హాట్ వాటర్ రెగ్యులర్గా తీసుకుంటే ప్రయోజనం ఏంటి? హాట్ వాటర్ రెగ్యులర్గా తీసుకుంటే రక్త ప్రసరణ మెరుగవుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. హాట్ వాటర్ వల్ల మరో అద్భుతమైనటువంటి ప్రయోజనం, ఇది బ్లడ్ సర్క్యులేషన్ ను పెంచుతుంది. ముఖ్యంగా బాడీ ఫ్యాట్ ను కరిగిస్తుంది. అదే సమయంలో నాడీ వ్యవస్థలో కొవ్వు కణాలను విచ్ఛిన్నం చేయటంలో అద్భుతంగా సహాయపడుతుంది. అలాగే క్రమం తప్పకుండా వేడి నీళ్లు తీసుకోవటం ద్వారా శరీరాన్ని తేమగా, వెచ్చగా ఉంచుకోవచ్చు. ఇది డ్రై, ఫ్లాకీ స్కిన్ కు చాలా గొప్పగా సహాయపడుతుంది. శరీరం మొత్తంలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచి చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. అంతేకాదు, ముఖంలో మొటిమలు, మచ్చలు ఏర్పడకుండా సహాయపడుతుంది. హాట్ వాటర్ తో ముఖాన్ని శుభ్రం చేసుకోవటం వల్ల చర్మం లోపల నుండి శుభ్రం చేస్తుంది. దగ్గు, జలుబు మరియు గొంతు నొప్పి సమస్యలు ఉన్నప్పుడు వేడి నీళ్లు త్రాగటం ఒక గొప్ప న్యాచురల్ హోమ్ రెమెడీ. ఇది నిరంతరం వేధించే పొడి దగ్గును తగ్గించి శ్వాసనాళాన్ని తేలిక చేసి సరైన శ్వాస పీల్చుకునేందుకు సహాయపడుతుంది. అలాగే గొంతు నొప్పిని నివారిస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ప్రతి విషయం కూడా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఏం పాటించాలి అన్నా డాక్టర్ సలహా మాత్రం తప్పకుండా తీసుకోవాలి.